మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక ఈరోజు దేవుడు మనతో ఏ మాటలు అయితే మాట్లాడతాడో వాటిని మనం ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా, రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి సహోదరి సహోదరులను చల్లగా కాపాడి మనందరి జీవితాల్లో ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటున్నాను. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మన హృదయాలను నింపాలనుకున్నాడు, మనకు నెమ్మదిని దయచేయాలనుకున్నాడు. కనుక ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు నింపి మనకు నెమ్మదిని కలుగు చేయాలనుకున్నాడు, ఆ మాట ఈరోజు ధ్యానం చేసుకొని వాక్యం చేత మన హృదయాలు నింపుకొని మనం ఈరోజు అంత ఆరోగ్యముగా సంతోషంగా ఉందాం. దేవుని పిల్లారా, ఒకసారి చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. అంటే దేవుడు వాగ్దానపూర్వకంగా ఒక వ్యక్తితో ఏం చెప్తున్నాడంటే, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేస్తాను అన్నాడు దేవుని పిల్లారా. ఒకటేమో ఆశీర్వాదం అంట, ఒకటేమో విస్తరింప చేయటం అని రాయబడింది దేవుని పిల్లారా. ఆశీర్వాదం అంటే మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఆశీర్వాదాలు ఇదేనని మనం చెప్పలేము దేవుని పిల్లారా. ధనము, అలాగనే మనం చూడగలిగితే ఆరోగ్యము, పశువుల సంపద కానీ దేవుని పిల్లారా, అలాగనే భూములు కానీ, అలాగ మనం చూడగలిగితే ఆశీర్వాదానికి అంతం లేదన్నమాట దేవుని పిల్లారా. ఒక ఆశీర్వాదంలో ఎన్నో మేలులు ఉంటాయి. అందుకని అబ్రహాము గారు సమస్తాన్ని వదులుకొని దేవుడి కోసం వచ్చాడు కనుక అప్పుడు అబ్రహాం గారితో ఒక మాట చెప్తున్నాడు. అబ్రహాము, నిన్ను నిశ్చయముగా నేను ఆశీర్వదిస్తాను, విస్తరింపచేస్తాను అన్నాడు దేవుని పిల్లారా. ఒకటేమో ఆరోగ్యపరంగా, రెండోది ఏంటంటే ధనపరంగా ఆశీర్వదించిన దేవుడు విస్తరింపచేస్తున్నాడు. దేనిని విస్తరింపచేస్తున్నాడని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, అబ్రహాం గారికి సంతానం ఇచ్చాడు. ఆయన సంతానం ఆకాశ నక్షత్రం వల్లే ఇసుక రేణుల వలె నీ సంతానం నేను విస్తరింపచేస్తానని చెప్పాడు దేవుని పిల్లరా. ఒకటి ఆశీర్వాదము, రెండోది ఏంటంటే తన సంతానాన్ని విస్తరింప చేయటం అనేది దేవుని పిల్లరా. నిజంగా ఈ రెండు ఇవ్వాలంటే దేవుడికి ఎంత నచ్చాలా, దేవుడు ఎంత ఇష్టపడాలా దేవుని పిల్లరా. కనుక అబ్రహాంకు కలిగిన ఆ ఆశీర్వాదము, ఆ విస్తరింపటం అంటే వంశాలు విస్తరించడం అనేది మన జీవితంలో మనం కలిగి ఉండినట్లు, అబ్రహాము ఎలాగైతే దేవుడికి నచ్చినట్లు బతికాడో మనం కూడా అలా బ్రతికి చక్కగా దేవుని ఆశీర్వాదము మన జీవితంలో ఒక విస్తరింపు జీవితం మన వంశాల్లో ఉండినట్లు మనం ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, ఇదిగో అబ్రహామును నువ్వు గొప్పగా ఆశీర్వదించావయ్యా, విస్తరింపచేశావు తండ్రి. అయ్యా, మేము కూడా మా జీవితంలో మాకు కూడా తండ్రి అట్టి ఆశీర్వాదము మీరు దయచేయమని అడుగుతున్నాం నైనా. అలాగే మా జీవితాల్లో మా వంశాలు విస్తరింప చేయమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా, అబ్రహాము ఎలాగైతే నీకు నచ్చినట్లు బ్రతికాడో తండ్రి, మేము అలాగ నచ్చినట్లు బ్రతకగలిగే భాగ్యమే తండ్రి. అబ్రహాము తన దేశమును, ఇదిగో తన బంధువులని, తన ఇంటిని, సమస్తాన్ని వదిలిపెట్టి తండ్రి వచ్చున్నాడు నైనా. మేము కూడా లోకమును నా తండ్రి పాపమును వదిలిపెట్టినైనా క్రీస్తు యందు విశ్వాసం ఉంచి నీ దగ్గరికి మేము వస్తే తండ్రి, ఇదిగో మా జీవితాల్లో నైనా నువ్వు నైనా గొప్ప ఆశీర్వాదం ఇస్తావు నైనా, గొప్పగా మమ్మల్ని ఆశీర్వదిస్తావు. మా వంశాలను కూడా విస్తరింపచేసి నీలో ఫలించే భాగ్యం మాకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.